ఈ నెల పంతొమ్మిదో తేదీన విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఆవిష్కరణ స్మృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున ప్రజలు తరలి వెళ్లాలని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం దర్శిలోని బూచేపల్లి నివాసంలో జరిగిన ఐదు మండలాల ముఖ్య కార్యకర్తలు, నాయకుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఐదు మండలాల కన్వీనర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం సామాజిక న్యాయ మహాశిల్పం అంబేద్కర్ స్మృతివనం పోస్టర్ను ఆవిష్కరించి ఐదు మండలాల నాయకులతో విడివిడిగా ప్రత్యేక సమావేశాలు నిర్వహించారు.
సామాజిక న్యాయ మహాశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ప్రారంభోత్సవం ఈ నెల పంతొమ్మిది తారీఖు జరుగుతుంది కాబట్టి భరతమాత ముద్దు ముద్దుబిడ్డ, రాజ్యాంగ రచయిత, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆవిష్కరణ అంటే నభూతో నా భవిష్యత్. నేను ఆ రోజు వారధి మీద ఎక్కినప్పటి నుంచి అంబేద్కర్ పోతా ఉన్నప్పుడు మా సాయి చూస్తున్నట్టుంది అంబేద్కర్. నిజంగా దేశంలో ఎంతోమంది పార్టీ నాయకులు ఉన్నారు, కానీ దేశం కోసం కష్టపడి రాజ్యాంగం రాసి రాజ్యాంగ రచయిత అయిన అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా రెండు వందల ఆరు అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తారంటే నిజంగా జగన్మోహన్ గారికి పాద పాదాభివందనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, మా వర్గానికి ఏం చేసాం, మా మతానికి ఏం చేసాం అని చెప్పుకున్నారు. కానీ ఎవరు పట్టించుకునే విధంగా కూడా జగన్మోహన్ గారు అంబేద్కర్ గారి మీద ప్రేమతో అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తూ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి కాదు సంబంధం లేకుండా అది విజయవాడ గడ్డ మీద అంబేద్కర్ని పెట్టాడంటే జగన్మోహన్ గారి చిత్తశుద్ధి మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. టీడీపీ టైంలో కోట్ల రూపాయలకి ఆ స్థలం అమ్ముదామని డిసైడ్ చేసి టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకులు కట్టబెడదాం ఆ స్థలం.